కంటిన్యూ చేయండి సార్.
అలా అండి. గుడ్ ఈవినింగ్ అండి. టీవీ ప్రజానికానికి, సాంబశివరావు గారికి, తాడు శ్రీనివాస్ గారికి, బాలరాజు గారికి. ఇప్పుడు ఒక్కటి సాంబశివరావు గారు చాలా స్పష్టంగా మొన్న రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఎలాంటి బేసిజాలు పోకుండా, ఎలాంటి తప్పు అని కూడా అనుకోకుండా, ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని ప్రజల ముందుగిట ఓపెన్ గా, అంటే శ్వేతపత్రం అంటాం మనం యూరోపియన్ కంట్రీస్ లో శ్వేతపత్రం లాగా ఆయన ఒక రకంగా చెప్పాలంటే శ్వేతపత్రానికి నాంది పలికారు మన తెలంగాణ రాష్ట్రం. సాంబశివరావు గారు చాలా స్పష్టంగా మీరు వారు చెప్పారు, ఎప్పుడు ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఇరవై ఐదు నాడు మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మొదలు పెడితే ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా, అంటే ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తే ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలని కేసీఆర్ గారు చేసినటువంటి అప్పులకి కిస్తీలు అయితేంది, దాన్ని తెచ్చినటువంటి వడ్డీలు అయితేంది కట్టామని చాలా స్పష్టంగా చెప్పారు ఆయన. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో బేసిజాలకు పోదలుచుకోలేదు. మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి కానీ టీవీ ప్రజానీకానికి కానీ చాలా స్పష్టంగా తెలుసు, పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తో కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్రం ఉపజెప్తే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అంటే సిసిబిసిలకు పోయి గొప్పలకు పోయి వాళ్ళ ఆయన్ని అప్పు చేసి పప్పు కూడా చేసి వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఎక్కడ కూడా మనం వెళ్ళినా కూడా అప్పు పుట్టని పరిస్థితి తీసుకొచ్చారు. దాన్ని రేవంత్ రెడ్డి గారు యాజ్ గా చెప్పితే కూడా దాన్ని కూడా వక్రీకరించి చెప్పడం ఈ బీఆర్ఎస్ నేతలకైతే బీజేపీ నేతలకైతే పరిపాటి అయిపోయింది. ఇవాళ శ్వేతపత్రం శ్వేతపత్రం అని మనం ఎన్నోసార్లు అనంగా విన్నాం, కానీ సాంబశివరావు గారు క్లియర్ గా రేవంత్ రెడ్డి గారు ఒక శ్వేతపత్రం లాగా వైట్ పేపర్ లాగా ఓపెన్ గా చెప్పడం జరిగింది. ఇలా మరి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటని ఇలా వక్రీకరించాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ ఇలా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒకటో తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ రోజు కూడా జీతాలు ఇచ్చిన పాపాన పోలేదు. మరి ఇవాళ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఏదైతే కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్ పెట్టిపోయారు, అదేవిధంగా పెన్షనర్ల బాకీలు కానీ, సర్పంచులు పెట్టినటువంటి ఖర్చులు వాళ్ళకి సంబంధించినటువంటి రియంబర్స్ ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, సర్పంచ్ బిల్లులు కావచ్చు, దాదాపు అవి ఒక ఐదు వేల కోట్ల రూపాయలు కూడా పెండింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎక్కడికక్కడ ఒక పక్కకు నెట్టేసి ఎగేసినట్టుగా చేసుకుంటా బయటకు మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటూ కేసీఆర్ గారిని టీఆర్ఎస్ ప్రభుత్వం గాని ఆ విధంగా పరిపాలించింది. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చాలా వైట్ పేపర్, చాలా క్రిస్టల్ క్లియర్ గా ప్రతి ఒక్క మానవులకు కూడా, ప్రతి ఒక్క తెలంగాణ సగటు తెలంగాణ పౌరుడు కూడా అర్థమయ్యేటట్టుగా ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది. దీన్ని మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. చెప్తే తప్పేంటి అన్నారు ఆయన కూడా. దీన్ని ఎట్లా వక్రీకరిస్తున్నారంటే మనం అప్పులు చెప్తున్నారంటే వేరే వాళ్ళు అప్పులు ఇవ్వరంట. అంటే చెప్పకుండా అప్పులు లేకుండా పోతాయా? సాంబశివ గారు చెప్పకుండా అయితే అప్పులు లేకుండా అయితే పోవు కదా. చెప్పి తీసుకొచ్చుకోవాలి, పరిస్థితులు తెలవాలి ప్రజానికానికి.
ఒక్క నిమిషం శ్రీనివాసరెడ్డి గారు, ఒక మన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ప్రకటించినందుకు నేను అభినందిస్తున్నాను సార్.
సార్ చెప్పండి.
కానీ ఒక్క విషయం, మీరు అధికారంలోకి రాకముందు కూడా రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, భట్టి గారు కానివ్వండి, లేదా మిగతా వాళ్ళు కానివ్వండి, మన ఆర్థిక స్తోమత ఎంత, మనకు బడ్జెట్ ఎంత, బడ్జెట్ అలిగేషన్స్ ఎంత, మరి గత ప్రభుత్వం చేసిన అప్పులెంత, కడుతున్న వడ్డీ ఎంత, ఇవన్నీ స్పష్టంగా తెలిసిన తర్వాతే మీరు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మరి అప్పుడు తెలియదా రైతు బంధు మేము ఇవ్వలేం, రైతు భరోసా మేము చేయలేం, లేకపోతే రోడ్ల నిర్వహణ మాతో కాదు. ఇవాళ మీరు చూస్తే హైదరాబాద్లో నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ ఎనభై ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం ఉన్న హైదరాబాద్లో పదిహేను రోజులు పడుతుందండి ఒక రెండు మీటర్లు డ్రైనేజ్ పూడ్చడానికి. రెండు నెలల పైన పడుతుందంటే where where we are where we are ఎవరిని తీసుకొచ్చి హైదరాబాద్ చూపిస్తున్నారు? అటువంటి గోతులు కావాలో చూపించాలి కదా. మరి మీకు తెలీదా? మీ పార్టీకి తెలీదా? మీ పార్టీ ఆర్థిక శాస్త్రవేత్తలు లేరా మీ పార్టీలో? మరి అప్పులు ఎంత ఉన్నాయి, మరి మనకు ఆదాయం ఎంత? మరి మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ప్రజలకు తెలియదు, ప్రజలకు నిజాలు చెప్దాం, ప్రెస్కు కాదు కదా చెప్పాలి.
ఇప్పుడు సాంబశివరావు గారు, మీరు ఒక్కటి దయచేసి గమనించండి, ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఈ పదిహేడు నెలల కాలంలో మేము చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాము. ప్రతి జీవోను కూడా పబ్లిక్ డొమైన్ లో పెడుతున్నాము. ప్రతి జీవో కూడా ప్రజానీకానికి అర్థమయ్యేటట్టుగా తెలియజేస్తున్నాము. నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వాడు కూడా ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని. మాలాంటి వాళ్ళకు కూడా టీఆర్ఎస్ పాలించేటప్పుడు ఏమీ తెలిసేది కాదు. వాళ్ళ పేపర్లు ఏం చెప్తుంది, వాళ్ళ టీవీలు ఏం చెప్తుంది కూడా ఎక్కడ కూడా ప్రజానీకానికి తెలిసేది కాదు. కేసీఆర్ గారు ఎప్పుడు చూసినా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడము, కేటీఆర్ గారు వాళ్ళ పరిహారం మొత్తం కూడా ఉన్నది లేని చిలవల పాలాలు చేసి ప్రజానీకానికి ఒక జొజ్జలు కొట్టే ప్లాన్ చేశారు తప్ప ఎక్కడ కూడా యథార్థాన్ని బయట పెట్టలేదు. మీరు అడుగుతున్నారు మాకు తెలియదని. కాంగ్రెస్ పార్టీ చాలా చరిత్ర గల పార్టీ సాంబశివరావు. ఇక్కడ తెలుసుకోవడానికి ఏంటంటే సమ్ లిమిటెడ్ ఉంటుంది, సమ్ ఎక్స్టెంట్ ఉంటుంది. మనం ప్రభుత్వానికి లోపలికి దూరి మనం చూడలేము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు లాగా గతంలో ఎవరు కూడా ప్రకటించలేదు కదా. ఇవాళ తెలంగాణ ప్రజానికానికి కానీ మన టీవీ ప్రజానికానికి కానీ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడ కూడా జీవోలు బయటకు వచ్చినాయండి. మేము ఏదైనా కావాలంటే ఇట్లా ఇంట్రెస్ట్, అకాడమిక్ ఇంట్రెస్ట్ మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు చూద్దామన్నా కూడా జీవోలు వచ్చేది కాదు. కేసీఆర్ గారు నోటి నుంచి ఏది మాట్లాడితే అదే జీవో అప్పటికప్పుడు టైప్ చేసి ఆర్డర్ ఇచ్చేవాళ్ళు, ఎవరు కూడా తెలిసేది కాదు. రకరకాల జీవోలు ఇచ్చారు. ఎన్ని జీవోలు ఇచ్చారో కూడా వాళ్ళకి ఏమైనా బాలరాజు గారు కూడా తెలియకపోవచ్చు. అంటే మౌత్ జీవోలు ఇచ్చారు ఆయన, స్పీకింగ్ ఆర్డర్స్ అంటారు, అట్లాంటి జీవోలు ఇచ్చారు ఆయన. మరి ఇలా మాలాంటి ఒక అడ్వకేట్స్ కూడా రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా తెలిసా తెలవలేని పరిస్థితి. కానీ ఈ రోజు అట్లా కాదు, ప్రతిదీ కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కావచ్చు, మాలాంటి వాళ్ళం కావచ్చు కూడా ఎక్కడైనా కూడా చూస్తూ చాలా స్పష్టంగా మేము తెలియజేస్తున్నాం.
రైట్ రైట్ శ్రీనివాసరెడ్డి గారు, yeah again I will come back to you sir. నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తా. బాలా.